నమస్తే, welcome to our channel. ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం మనతో డిస్కస్ చేయడానికి Sr Journalist DVS గారు ఉన్నారు. వారిని అడిగి మనం పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా విపరీతమైన జనాదరణ కలుగుతుంది, అందుకే ప్రజలు అనవసరంగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించామని బాధపడుతున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే సీఎం సీఎం అని నినాదాలు తీస్తూ ఉన్నారు ప్రజలు. ఇది చూసి అక్కసుతో భరించలేక చంద్రబాబు గారు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం ఆయన్ను ఆయన పార్టీకి చెందిన నేతల్ని, వైసీపీ నేతల్ని అక్రమ అరెస్టులు చేస్తుంది, ఆయన్ను కూడా ఒకానొక సందర్భంలో అరెస్ట్ చేయాలని చూస్తుంది అని సాక్షి కథనంలో వాళ్ళు మీడియాలో ఇస్తున్నటువంటి అంశాలు సార్. సో ఎందుకని ఈ విధమైనటువంటి వార్తలు తీసుకొస్తా ఉన్నారు? దీని వెనక ఉద్దేశం ఏంది? దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ఆయన అరెస్ట్ అయితే ఒకవేళ ప్రజల్లో సింపతి కోసం ఆలోచిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి మీడియా ఆయన స్ట్రాటజీ ఏంటి అసలు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఘోర పరాజయం, నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి పడిపోవడం, వరుస పెట్టి అందరూ ఆ పార్టీని వదిలేసి వెళ్ళిపోవడం, వలసలు. ఇప్పుడు ఇవాళ కూడా ఎవరో జకియా బేగం ఆ ఎమ్మెల్సీ కౌన్సిల్ మరి ఆమె రాజీనామా చేసి ఆమె బీజేపీలో చేరిన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఇక దిక్కు తోచక ఇది ఎత్తుకున్నారా? ఇది జనాదరణ ఇంత బాగా ఉంటే మరి వాళ్ళంతా జగన్ వదిలేసి ఎందుకు వెళ్తున్నారు? ఇవాళ ఎమ్మెల్యేలు లేకపోతే ఈ ఎమ్మెల్సీలు ఇంతమంది ఎందుకు అతన్ని రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు? మాజీలు కానీ. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఆదరణ ఉందా, ఉందని భ్రమలు కల్పిస్తున్నారా? అంటే రెండోదే కరెక్ట్ ఉంది. భ్రమలు కల్పించడంలో వీళ్ళ తర్వాతే, మాయ చేయడంలో వీళ్ళ తర్వాతే. గతంలో మనం చూసాం ఎన్నికల ప్రచారానికి ముందు కూడా సిద్ధం సభలు, ఓ జనం కుప్పతిప్పలుగా తండోపతండాలకు వస్తున్నారంటూ
అంటే గ్రీన్ మ్యాట్లో అది జనాల్ని ఆర్టిఫిషియల్ చేశారు,
ఏదో వీజీఎఫ్ ఏదో గ్రాఫిక్ మిక్సింగ్ అని రకరకాలుగా అప్పట్లో ప్రచారం జరిగిన నేపథ్యంలో అంతమంది జనం మరి ఎన్నికల ప్రచారానికి వస్తే మరి సీట్లు ఎందుకు తక్కువ వచ్చాయి? అంటే జనం కొలమానం కాదు ఒకటి. నెక్స్ట్ వచ్చిన జనం వీళ్ళు వాళ్ళంతటా వాళ్ళు తరలొస్తున్నారా, వీళ్ళు తెప్పిస్తున్నారా? అప్పుడు తెప్పించడమే, ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు. అసలు వందలాది బస్సులు అసలు మామూలుగా తోలడమే పని కదా. జనాన్ని తోలుకురావటానికి అలవాటు పడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రతిపక్షంలో కూడా ఆ తోలుడేనా? అంటే ఇప్పుడు మొన్న రాఫ్తాడు వచ్చాడు, హెలికాప్టరు అక్కడ ఏదో ధ్వంసం చేసిన పరిస్థితి. ఎలా తెప్పించారు ఆ జనాన్ని? ఎన్నెన్ని చోట్ల నుంచి తెప్పించారు? మొత్తం రాయలసీమ అంతా మొబలైజ్ చేశారా రాఫ్తాడుకి? తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఓ గ్రూపుల మీద గ్రూపులు పెట్టడం, వాట్సాప్, అందులో సందేశాలు, రండి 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 అని పిలవడం,
బస్సుల్లో వాంటెడ్గా తరలించారు.
ఎంత డబ్బు వెదజల్లుతున్నారు.
అంటే వాళ్ళ జగన్మోహన్ రెడ్డికి ఆదరణ ఉంది అని ప్రజల్లో భ్రమ కల్పించడం కోసం వీళ్ళు పెడుతున్న పెట్టుబడే. అంటే యలహంక పోవటం, మళ్ళీ తాడేపల్లి రావడం, పోవడం రావడం, దీనికోసమేనా? అంటే గన్నవరం విమానాశ్రయం దగ్గర ఒక డ్రామా, వెళ్ళేటప్పుడు ఒక డ్రామా, వచ్చేటప్పుడు ఒక డ్రామా. జనాన్ని తోలుకు రావాల్సిన బాధ్యత ఎవరికి? వెల్లంపల్లి శ్రీనివాస్, దేవినేని అవినాష్. ఎక్కడైతే గన్నవరం ఎయిర్పోర్ట్ అయితేనా?
అయితే అక్రమ అరెస్టులు అంటున్నారు సార్. అక్రమ అరెస్టులు అంటే వాళ్ళు సచ్చీలురు, అందుకే వాళ్ళు విచారణకు కూడా డుమ్మా కొట్టారు, లేకపోతే రిసార్టుల్లో వెల్నెస్ సెంటర్లో దాక్కుంటూ గడుపుతున్నారు. అంత మంచోళ్ళు అయితే ఎందుకు దాక్కోవాలి? వాళ్ళు మంచోళ్ళు అని సాక్షి పేపర్లో హెడ్లైన్స్తో హైలైట్ చేయడం ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అంటే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పబోయే ముందు ముందు దానితో కూడా ఒకసారి మాట్లాడుకోవాలి. రెండు రిలేటెడే. ఏది జనాదరణ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా అని ఇందాక కూడా మీరు అన్నారు.
అవును,
అంటే అరెస్ట్ చేయబోతున్నారని జనాదరణ ఉందని రుజువు చేసుకోబోతున్నావా? జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు అని ధృవపడిపోయిందా? అందుకే నా పాదయాత్రని పిలిపించావు. ఇప్పుడు ఎప్పుడో రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర గురించి ఇప్పుడు ప్రకటించాల్సిన అవసరం ఏంటి? ఎప్పుడు రెండు వేల ఇరవై ఏడు ఇంకెన్నాళ్ళ తర్వాత?
ఎంతో టైం ఉంది, చాలా టైం ఉంది.
ఇప్పుడు ఇదే సంవత్సరం అంటే రెండేళ్ల తర్వాత నువ్వు చేయబోయే పాదయాత్ర గురించి ఇప్పుడు ప్రకటన ఏంటి?
రెండు వేల ఇరవై ఐదు.
ఆ ప్రకటన అంతరార్థం అక్కడే మనకు అర్థమైపోవట్లా. ఒరే పోబాకండ్రా నాయన, పార్టీ వదిలేసి పోబాకండ్రా అని నువ్వు ఆ పాదయాత్రని ఒక తురుఫ్ ముక్కగా వాడుతున్నావా? ఇప్పుడు ఈ పూట మీరు అన్నారు ఏంటి ఈ అరెస్టులు, ఇవి అక్రమ అరెస్టులను రాస్తుంది మీరే, అరెస్ట్ అయిన తర్వాత అప్రూవర్లుగా మారారని రాస్తుంది మీరే. ఏది ఇప్పుడు వీళ్ళందరూ అక్రమ అరెస్టులను గతంలో రాశారు, ఇప్పుడేమని రాస్తున్నారు? కసిరెడ్డి రాజు చంద్రబాబు మనిషి, సత్యకుమార్ చంద్రబాబు మనిషి, అనూష చంద్రబాబు మనిషి, లేకపోతే ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి అసలు టీడీపీ నాయకుడు.
సో సొసైటీలో కన్ఫ్యూజ్ క్రియేట్ చేస్తూ రాతలు వస్తూ ఉన్నాయి సార్ ఆ మీడియాలో.
అంటే ఫ్రస్ట్రేషన్ ఇదంతా కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డిలో ఫ్రస్ట్రేషన్, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫ్రస్ట్రేషన్, ఆయన మీడియా సాక్షిలో ఫ్రస్ట్రేషన్గా చూడాలి. ఎంత పీక్ వెళ్ళిందంటే ఫ్రస్ట్రేషన్ తిమ్మిని బిమ్మించేసేంత, ఏది నిజానికి అబద్ధం ముసుగేసేంత, అబద్ధాన్ని నిజంగా భ్రమింపజేసేంతగా వీళ్ళల్లో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది.
ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందంటారా?
ఎలా నమ్ముతారు? పోయినసారే నమ్మనాళ్ళు ఇప్పుడు ఎలా నమ్ముతారు? ఇప్పుడు ప్రజల్లో కూడా చర్చ ఏది, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఏం చేశాడు, ఇప్పుడు చంద్రబాబు ఈ సంవత్సరంలో ఏం చేశాడు, వాళ్ళ కళ్ళ ముందు కనపడుతున్న నేపథ్యంలో వాళ్ళు ఏంటి, they will decide, they will compare. ఏంటి అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది, అప్పుడు ఎన్ని పరిశ్రమలు అతను తెచ్చాడు, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈయన పెట్టుబడులు ఎంత తెచ్చాడు, ఇప్పుడు నిరుద్యోగం ఎంత పెరిగింది, ఇప్పుడు నిరుద్యోగం తగ్గించడానికి ఈయన ఏం చేస్తున్నాడు. అతనేమో పరిశ్రమలు తరిమేశాడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో. అమర్ రాజా పోయి నీకు హైదరాబాద్లో పెట్టుకుంది ఎక్స్టెన్షన్, ఆ జాకీ ఇండస్ట్రీ పోయి ములుగులో పెట్టుకుంది తోపుదుర్తి బెదిరింపులు తట్టుకోలేక, ఆ లులు పోయి మరి తమిళనాడులో పెట్టుకున్నాడు, హైదరాబాద్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరినీ ఈయన పట్టుకురావటం, మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో స్థాపించేటట్టుగా వాళ్ళను ఒప్పించటం. ఏది లులు ఇవాళ విశాఖపట్నంలో, అమరావతిలో, తిరుపతిలో కూడా మూడు లులులు పెడతానన్నాడు. ఇప్పుడు తొంభై ఒక్క కంపెనీలు వస్తాయి అని చెప్పి ఒక్కొక్క కంపెనీకి నేను ఒక ప్రతినిధిని పెడుతున్నాను అని నిన్నే లోకేష్ ప్రకటించాడు. ఒక్క IT రంగంలోనే వాళ్ళు ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించాలనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. టోటల్గా ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు. మరి నీకు మొదటి సంవత్సరంలోనే నీకు దగ్గర దగ్గర నాలుగు లక్షల ఉద్యోగాలు తీసుకురాగలుగుతున్నారు. ప్రతిపాదనలు చూస్తే ఎనిమిది లక్షల పెట్టుబడులు అనమాట. వాటిల్లో సగం నీకు గ్రౌండ్ అయినా ఇవాళ వాళ్ళ యొక్క టార్గెట్ రీచ్ అవుతారు. ఈ పని జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేకపోయాడు? ఇప్పుడు మీరు అన్నారు ఏది పెన్షన్ నువ్వు పెంచుతానన్నావు వెయ్యి రూపాయలు, కానీ ఏడాదికి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై ముక్కి ముక్కి ముఖ్యం దిగిపోయేటప్పుడు ఏదో వెయ్యి రూపాయలు దిగిపోయావు, ఇక నా వల్ల ఇదే అన్నావు. మరి అదే చంద్రబాబు ఏం చేశాడు? ఫస్ట్ డే నుంచి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడమే కాదు, అసలు ఆయనే ఇంటికి వచ్చి ఇస్తున్నాడు.
కరెక్ట్.
అసలు పేదోడి ఇంటికి వచ్చి చేతిలో పెన్షన్ పెట్టిన ముఖ్యమంత్రిని నువ్వు చూసావా?
లేదు సార్, అది అందరికి కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆయన ఏజ్లో కూడా ముఖ్యంగా ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఛాయ్ తాగుతూ వాళ్ళని పరామర్శిస్తూ వాళ్ళకి లోటుపాట్లు, ఇల్లు కావాలంటే ఇల్లు, రీసెంట్గా ఒక మెకానిక్ షెడ్ కూడా కట్టించి ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి, దళితుల దగ్గరికి వెళ్ళి ఒక కుటుంబ పెద్దగా ఆయన అందరికి భరోసా నింపుతున్నారు. చాలా ఆదర్శంగా.
అంటే నీకు ఉపాధి కావాలా, నీ బిడ్డ చదువుకోవాలా, నీకు పెన్షన్ కావాలా, మీకు ఇళ్ల స్థలం కావాలా, ఇల్లు కట్టించి ఇవ్వాలా, అంటే ఎలా ఇవాళ ఆ కుటుంబం యొక్క తల రాత మారుస్తున్నాడు. నువ్వెందుకు చేయలేకపోయావు ఆ పని? ఇప్పుడు ఇవాళ జనం అడుగుతున్న క్వశ్చన్, మనం అడిగే క్వశ్చన్ కాదు. ఇప్పుడు ఇవాళ చంద్రబాబు చేస్తున్న పని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసుంటే ఈ పరిస్థితి అతనికి దాపురించేది కాదు కదా. నువ్వు ఆకాశంలో తిరిగావు, మబ్బుల్లో నువ్వున్నావు, కిందేమో ట్రాఫిక్ ఆంక్షలు పెట్టావు.
పరదాలు
నువ్వు మబ్బుల్లో పోతా కింద ట్రాఫిక్ ఆగటం ఎందుకు, చెట్లు కొట్టేయటం ఎందుకు? అంటే జనానికి దూరమైన నువ్వు ఇప్పుడు నాకు జనాదరణ ఉందని చెబితే నమ్ముతావా?
నిజంగా చాలా హాస్యాస్పదం.
ఇది నేల విడిచి సాము చేశాడు, ఇప్పుడు పెద్ద నేను పెద్ద సాము గరడిగాడిని అంటే ఎలా నమ్ముతారు?
అంటే ఎలాగూ జైలుకి వెళ్తానన్న భయంతో ప్రజల్లో సింపతి కోసం ఏమైనా ప్లాన్ చేస్తున్నట్టు అనుకోవచ్చు సార్.
అంటే ఒకసారి ఆల్రెడీ వెళ్ళావు, ఒకసారి ఆల్రెడీ సింపతి చూపించారు, నమ్మారు. రాజశేఖర రెడ్డి కొడుకు ఊడబొడుస్తాడు, మనల్ని నెత్తి మీద పెట్టుకుంటాడు, ఆరోగ్యశ్రీ ఇస్తాడు, లేకపోతే ఇంకేదో ఉపకార వేతనాలు ఇస్తాడు అని నమ్మి నీకు ఓట్లేసి గెలిపిస్తే ఏం చేశావు? మొత్తం తలంతా బొప్పి బొప్పి కట్టేటట్టుగా మొట్టావా. ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింల పైన దమనకాండ మర్చిపోతారా? ఆ ప్రజానీకం మర్చిపోతుందా? ఇవాళ డాక్టర్ సుధాకర్ పరిస్థితి, డాక్టర్ అచ్చెన్న పరిస్థితి, లేకపోతే చంద్రయ్య యాదవ్ పరిస్థితి, కిరణ్, అంటే ఎంతమందిని మీరు బలి తీసుకున్నారు అక్కడ అబ్దుల్ సలాం నంద్యాలలో. అరే వీళ్ళందరూ ఏమో వేల కోట్లు దోచేస్తారా? పద్నాలుగు లక్షల ఎకరాలంట మాణిక్యం వీళ్ళు కబ్జా చేసిన ఫ్రీ హోల్డ్ నీకు ఐదున్నర లక్షల ఎకరాలంట.
సార్, నిషేధిత భూమిని కూడా
ట్వంటీ టూ ఏ నీకు నిషిద్ధ జాబితాలో ఉన్నాయన్నీ కూడా వీళ్ళు కైంకర్యం చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాయలసీమ మొత్తం రాసేసుకున్నాడు.
అవును సార్, అతని మీద క్రిమినల్ కేసులు డిప్యూటీ సీఎం గారు ఆదేశించారుగా.
అంటే క్రిమినల్ కేసులు ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైనే కాదు, ఆయన అటవీ భూములు ఆక్రమించారని ఆయన మీద కేసులు పెడతానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు. అసలు శాఖాపరంగా ఉద్యోగులను కూడా సస్పెండ్ చేయమన్నాడు ఎవరైతే అతనికి సహకరించారో. మరి సజ్జల రామకృష్ణారెడ్డి పరిస్థితి, అతను అతని ఎస్టేట్ అక్కడ సీకే దిన్నెలో ఉన్నాయి, ఏది కడప జిల్లాలో, అతను కూడా నూట ఐదు ఎకరాలు మరి వాళ్ళు కలిపేసుకున్నారని, అందులో అరవై ఐదు ఎకరాలు అటవీ భూమిని అసలు మరి రుజువులయ్యాయి.
అవును, ఆయన కూడా
ఇప్పుడు ఆ సజ్జల సందీప్ రెడ్డి లేకపోతే సజ్జల దివాకర్ రెడ్డి లేదా సజ్జల రామకృష్ణారెడ్డి మరి వాళ్ళపైన క్రిమినల్ చర్యలు పెట్టవా? అదే కాదు, జగన్మోహన్ రెడ్డి పైన పెట్టాలి కదా. సరస్వతి పవర్ భూములు అవి అటవీ భూములు, అందులో ఇరవై మూడు ఎకరాలు ఉన్నాయని తేలింది. ఇక్కడ మన దాచేపల్లి దగ్గర సరస్వతి పవర్లో ఇరవై మూడు ఎకరాలు మరి అతను ఆక్యుపై చేసినప్పుడు అతనిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి కదా, క్రిమినల్ కేసులు పెట్టాలి కదా.
అవును కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తేలింది.
ఇడుపులపాయ ఎస్టేట్ దాంట్లో ఉన్న అటవీ భూములు అంటే ఎలా వీళ్ళు అసలు అడవి దొంగల ముఠానా?
అసలు అంటే ప్రపంచంలో ఇంతగా అంటే ఇచ్చిన ఐదేళ్ళని ఈ ప్రకృతి వనరుల విధ్వంసం కావచ్చు, ప్రజల మీద దమనకాండ కావచ్చు, మీరు ఇందాక చెప్పినట్టుగా ఎస్సీ ఎస్టీల మీద మారణకాండ కావచ్చు, అసలు ఎవ్వరు కూడా చేసి ఉండరేమో అనిపిస్తుంది సార్ నాకైతే.
అంటే నువ్వు జనాదరణ ఉంది అంటే దేనికి జనాదరణ? ఇలా భూములు కబ్జా చేసినందుక జనాదరణ?
అదే నవ్విపోదురు కాక నాకేంటి సిగ్గు అన్నట్టు ఇంత విరక్తి పుడు పుడుతున్న నేపథ్యంలో జనాదరణ ఉంది అని ఆ సాక్షి మీడియాలో అబద్ధ సాక్ష్యం రాయడం ఎంతవరకు కరెక్ట్?
అంటే జనాదరణ ఉంది అంటే నాకు అర్థం కాల. ఏది ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లింలపై దమనకాండకి నీకు జనాదరణ ఉందా? అంటే ఈ జనాదరణ ఎలా ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కేవలం ఏంటంటే కల్పిత ఆదరణ, ఇండ్యూస్డ్ ఇదనమాట.
ఏ విధమైన ఆదరణ?
ఏంటి దీన్ని ఎలా చూడాలి? డబ్బు వెదజల్లుతున్నావు, ఆ డబ్బుతో మసిపూసి మారేడుకాయ చేయాలని చూస్తున్నావు, వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూరుస్తున్నావు, వాహనాలు పంపిస్తున్నావు, మందు డబ్బు, జనాన్ని తెప్పించుకుంటున్నావు. ఇది జన సమీకరణ, జనాదరణ కాదు. జన సమీకరణ అంటే వస్తారు, నువ్వు పని చేయాల్సిన పని లేదు, నువ్వు కవులకి వెళ్ళలేదు ఏంటి, నువ్వు పొలంలో పని చేయబాక వచ్చి వాహనం ఎక్కు, నీకు కావాల్సిన మందు బిర్యానీ మరి ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు జేబులో పెట్టడం. వస్తారు, వింటారు, చూస్తారు, వెళ్తారు. కానీ నువ్వు పోసిన మందు ఏ మంది అది? జే బ్రాండా? ఇప్పుడు అదే కదా ఇప్పుడు ఈ కేసులు లిక్కర్ మాఫియా
అనేక మంది చావులకి హేతువైంది సార్.
అంటే ముప్పై వేల మంది చనిపోయారు. ముప్పై వేల మందికి మరి మద్యం ముసుగులో విషం దాగిచ్చినందుకు జనాదరణ ఉందా?
అయితే ఆ మద్యం లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఆయనకి యాభై అరవై లక్షలు ముడుపులు ఇచ్చారో, రుజువైందో, వాళ్ళు సచ్చీలురు, వాళ్ళు చాలా మంచి వాళ్ళు అంటూ ఆయన కితాబిస్తున్నారు, అక్రమ అరెస్టులు అంటున్నారు.
ఇవాళ అక్రమ అరెస్టులు అంటాడు, రేపేమని రాస్తున్నాడు? చంద్రబాబు మనుషులను రాస్తున్నాడు. ఇప్పుడు కసిరెడ్డి రాజు అక్రమ అరెస్టు అన్నారు, వాసుదేవరెడ్డికి అక్రమ అరెస్ట్ అన్నారు, లేకపోతే ఇప్పుడు ఎవరు ఈ బాలాజీ గోవిందప్ప అక్రమ అరెస్ట్ అన్నారు.
గోవిందప్ప.
రేపు ఏమైనా వస్తుంది పేపర్లో, కసిరెడ్డి రాజు టీడీపీ వ్యాపార భాగస్వామి, లేకపోతే ఇతనెవరు వాసుదేవరెడ్డి టీడీపీ వెళ్ళిపోయాడు అతను, విజయసాయిరెడ్డి అసలు చంద్రబాబు నాయుడు మనిషి. అంటే ఇంతకుముందు అక్రమ అరెస్టులను రాసిన మీరే మరి వాళ్ళని ఎలా చంద్రబాబు మనుషులు అంటారు? అంటే చంద్రబాబే తన మనుషులను అక్రమ అరెస్ట్ చేస్తున్నాడా, చేపిస్తున్నాడా? మీరే చెబుతారు వాంగ్మూలం మీద సంతకం రాయలేదు, సంతకం పెట్టలేదు అంటావు, మళ్ళా అతను చంద్రబాబు మనిషి అంటావు. ఇవాళ వాళ్ళందరిలో ఒక విరక్తి. ఏది ఆ విరక్తి? గతంలో షర్మిలకి అన్న మీద విరక్తి, విజయమ్మకి కొడుకు మీద విరక్తి, విజయసాయిరెడ్డికి మరి తన తోడు నీడ జగన్ మీద విరక్తి పుట్టింది. ఇప్పుడు కసిరెడ్డి రాజుకి జగన్ మీద విరక్తే పుట్టుదు కదా. ఎందుకంటే ఇవాళ కసిరెడ్డి రాజుని తీసుకెళ్ళి టీడీపీ ఖాతాలో వేస్తావు.
అంటే ఇది వాంటెడ్గా కావాలని వేయటం సార్, ఎందుకంటే వాళ్ళకి ఒక ఆత్మ సోల్ లాగా పనిచేసిన వ్యక్తుల్ని టీడీపీకి అంటగట్టడాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి
అంటే యూజ్ అండ్ త్రో, వాడుకుని వదిలేయడంలో జగన్మోహన్ రెడ్డిని మించినాడు లేడనమాట. అతనేంటి తల్లినైనా వాడుకుని వదిలేస్తాడు, చెల్లెళ్ళనైనా వాడుకుని వదిలేస్తాడు. అసలు బాబాయిని చంపిన హంతకులకి ఆశ్రయం ఇచ్చాడంటేనే అక్కడే అతని నైజం ఏంటో జనానికి అర్థమైపోలా. దాన్ని నారాసుర రక్త చరిత్ర అని రాశాడు. చంద్రబాబు నాయుడు చేతిలో గొడ్డలి రక్తపు చుక్కలు పెట్టి అరెస్ట్ అయింది ఎవరు? దాంట్లో అరెస్ట్ అయిన వాళ్ళంతా నీ వాళ్ళు, నీ పార్టీ మనుషులు, నీ పార్టీ నాయకులు, నీ బంధువులు.
సార్? వివేకానంద రెడ్డి గారి హత్య విషయం వచ్చింది కాబట్టి నాకు ఎప్పుడూ ఆ ప్రశ్నలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. అందులో ఏంటంటే నాకు అర్థం కాని అంశం, ఇప్పుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి రాశారు సాక్షిలో, కానీ ఆ గూగుల్ టేక్అవుట్ కానీ సిబిఐ కానీ ఎవరి వైపు అయితే వేలు చూపించాయో వాళ్ళని వెనకేసుకొస్తూ చనిపోయిన అంటే ఈ లోకంలో లేని వ్యక్తి మీదనే ఆయనే తప్పుడు వ్యక్తి, ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం, అసలు దారుణంగా చనిపోయిన వ్యక్తిని కూడా వదిలిపెట్టకుండా కక్షపూరితంగా ఆయన మీద విషం చెప్పడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి మనం?
That is Jaganmohan Reddy.
ఏది అతనే జగన్మోహన్ రెడ్డి అనమాట. బాబాయికి వివాహేతర సంబంధాలు అంటగడతాడు. సొంత చిన్న అన్న ఒక స్త్రీలోలుడిగా చిత్రిస్తూ తన మీడియాలో రాస్తారు, తన మనుషులతో చెప్పిస్తాడు, తన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిస్తాడు. అక్కడ దాకా ఎందుకు చెల్లెళ్ళు ఎవరు, సునీత, షర్మిల, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్, వాళ్ళకి లేని సంబంధాలు అంటగట్టడం, పసుపు చీర కట్టుకుని చంద్రబాబుని మెప్పించడానికి వెళ్ళింది అని ఏ అన్నన్నా ఒక చెల్లిని అంటాడా?
అసలు నిజంగా చాలా హృదయ విదారకమైనటువంటి మాటలు.
ఇంత వల్గర్ పర్సన్కి ఎవరన్నా ఉంటారా?
అతన్ని అభిమానించే వ్యక్తులు మనం ఎలా అర్థం చేసుకో,
అంటే ఇప్పుడు తల్లి విజయమ్మ, విజయమ్మ క్యారెక్టర్నే మరి వీళ్ళు ఇది చేశారంటే, అసాసినేట్ చేశారంటే రాజశేఖర రెడ్డికి పుట్టలేదు షర్మిల అని ఎవరన్నా రాపిస్తారా?
సొంత చెల్లెల్ని, ఏకైక చెల్లెలు,
అని నువ్వు షర్మిలను కాదు అక్కడ అవమానించింది, తల్లి శీలాన్నే శంకించే కొడుకు నువ్వు చూసావా?
తల్లిని.
అసలు చరిత్ర ఎరుగునా?
లేదు సార్, ఎక్కడ కూడా లేదు. ఎంత క్రూయల్ పర్సన్ కూడా ఇలాంటి క్యారెక్టర్ ఉండదేమో అనిపిస్తుంది.
ఇప్పుడు ఇవాళ జనం మేల్కోవాలి. ఇవాళ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నైజం ఏంటో మీరు తెలుసుకున్నారు, అతనికి సరైన బుద్ధి చెప్పారు. మళ్ళా అతను వలేస్తున్నాడు, మళ్ళా అతను మీ మీద మత్తు జల్లుతున్నాడు.
Two point O అంటూ.
జల్లేవాడి తప్పు కాదు, వల వేసేవాడి తప్పు కాదు, వలలో పడేవాడిదే తప్పు, మత్తుకు లోబడేవాడిదే తప్పు అన్నమాట. అక్కడే మన విఘ్నత చూపాలి. ఇవాళ జనం విఘ్నులు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఎత్తులు వేసినా జనం చిత్తు చేస్తారు.
Thank you sir.
నమస్తే.